Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మనము క్రిస్మస్ దినాల్లో ప్రవేశించిన కనుక క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ సమాధానాన్ని పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ప్రతిదినము ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ప్రత్యేకించి క్రిస్మస్ ఆనందములో క్రిస్మస్ సమాధానం, క్రిస్మస్ సంతోషాన్ని అనుభవించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, మరి ఈ దినాల్లో మనము దేవుని యొక్క మహాకృపను బట్టి ఎంతో మరి సంబరపడతాము, సంతోషిస్తాం, ఆనందిస్తాం, ఐకమత్యముగా దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. అట్టి శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. గమనించండి, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనిస్తే దేవుని యొక్క సన్నిధిలో మరి గమనించండి, పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలము దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచును. లూకా సువార్త 2:14 చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, క్రిస్మస్ అనగా మనము అనేక విషయాలు ధ్యానం చేస్తున్నాం. మరి సమయంలో క్రిస్మస్ అనగా శాంతి, సమాధానం. దేవుని బిడ్డలారా గమనించండి, దూతలు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చి ఈ గీతాన్ని చక్కగా ఆలపించారు. పరలోక సైన్య సమూహం అంతా కూడా ఆ దూతతో కూడా మరి దేవుని యొక్క సన్నిధి నుండి దిగి వచ్చిన తర్వాత వారందరూ పాడిన పాట ఏంటంటే, సర్వోన్నతమైన స్థలము దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన మనుషులు భూమి మీద సమాధానము కలుగునుగాక అని సమాధాన గీతాన్ని పాడారు. నిజమే, ఆయన ఇష్టులైన మనుషులకు అనగా భూమి మీద ఎవరైతే ఆయన ఇష్టులుగా ఉంటారో వారికి సంతోషము, సమాధానం కలుగునట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం గమనిస్తే, తను అందరూ అంగీకరించిరో అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలకు ఆయన అధికారం ఇచ్చినట్టుగా చూస్తున్నాం. కాబట్టి దేవుని పిల్లలకు ఆయన సమాధానము అనే శ్రేష్టమైన ధన్యత అధికారం ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అంటున్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లు కాకుండా నేను మీకు సమాధానం ఇస్తున్నాను, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవకుడి అని యోహాను సువార్త 14:27లో ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే శాంతి సమాధానములు అనుగ్రహించుటకే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో అనేక దేశాల్లో శాంతి సమాధానం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కానీ మరి మనమైతే మహా ఆనందంతో ప్రభువును ఆనందించుటకు దేవుని యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగాలని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. నిజమైన శాంతి యొక్క ప్రదాత ప్రభు అయిన యేసు క్రీస్తు వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే క్రిస్మస్ అనగా శాంతి సమాధానమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయం గమనించండి, క్రిస్మస్ అనగా మహా సంతోషం. అందుకనే భయపడకుడి, ఇదిగో ప్రజలందరి కలుగుబోవు మహా సంతోషం సువార్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను. ఏంటి ఆ సువార్తమానము? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. శ్రేష్టమైన సువార్తమానాన్ని మరి ప్రపంచంలోని భూలోక నివాసులందరికీ ఆనందకరమైన శుభవార్త అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రజలను వారి పాపము నుండి విమోచించుటకు, రక్షించుటకు ఆయన జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సంతోషంతో మనమందరం కూడా పాలు పంపులు పంచుకొని ఆయన యందు విశ్వాసముంచవలనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడే మనకు అత్యధికమైన ఆనందం కలుగుతుంది. అప్పుడు ఆయన నిజముగా మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ దినాలలో నిజముగా మనం దేవునిలో బహుగా ఆనందించాలి, సంతోషించాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరొక మాట గమనించండి. మూడో విషయం గమనిస్తే క్రిస్మస్ అనగా రక్షణ. దేవుని గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కేవలం ఈ లోకానికి వచ్చినటువంటి ఆ ఉద్దేశం ఏంటంటే మానవులందరికీ రక్షణ కలిగించాలని ఆయన లోకానికి వచ్చినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మానవుల పాపము నిమిత్తము ఒక న్యాయమైన పరిష్కారం చేయుటకే యేసు జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి మానవులకు అపరిమితమైన ప్రేమ తన కుమారుడైన క్రీస్తును మానవాళికి బలిగా సమర్పించి నశించి దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైనటువంటి శ్రేష్టమైన ధన్యత మనము పొందుటకు మరి ప్రభు యేసు క్రీస్తు వారు మనకు రక్షకుడు, రక్షణని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన భూలోకములో రక్షకునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నాలుగో విషయం గమనించండి, క్రిస్మస్ అనగా నిరీక్షణ. మనము క్రిస్మస్ కోసం ఎంతో నిరీక్షణ కలిగి ఉంటాము, నిరీక్షిస్తాం. కనుక నిరీక్షణలో ఆశీర్వాదాలు, నిరీక్షణలో కృపావరాలు, నిరీక్షణలో శ్రేష్టమైన దేవుని యొక్క కృప మనం పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఉదయకాలమున క్రిస్మస్ అనగా శాంతి సమాధానం, క్రిస్మస్ అనగా మహా సంతోషం, క్రిస్మస్ అనగా రక్షణ, క్రిస్మస్ అనగా నిరీక్షణ. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ